Myna Stories.
మన స్తోమతకు తగ్గ ఆస్తి ఉన్న అమ్మాయిని చేసుకుంటే ఆమె చెల్లిని లెక్క చేయదు, మన మాట వినదు, చీటికి మాటికి గొడవ పడుతుంది. చూడండి పేరయ్య గారు, మా మాటకి ఎదురు చెప్పకుండా ఎప్పుడూ కుక్కిన పేలులా పడుండే పేదింటి అమ్మాయిలైతే మాకు మా చెల్లికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా ఇంటికి ఎప్పటికీ మా చెల్లెలే మహారాణి.
బాబూ, నీకు నీ చెల్లెలిపై ఇంత ప్రేముందని అనుకోలేదురా. ఇప్పుడు మా మనసుకు ఎంతో ఆనందంగా ఉంది
అని తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు.
కిరణ్ మాటలు విన్న పేరయ్య మనస్సులో
ఈ ఇంటికి కాబోయే ఆ దురదృష్టపు కోడలు ఎక్కడుందో పాపం
అని అనుకుంటాడు.
ఏంటి పేరయ్య గారు సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్నారు? అలాంటి సంబంధాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా? ఎందుకు లేవు బాబు
అని కొన్ని ఫోటోలు తీసి చూపిస్తాడు.
వీళ్ల బ్యాక్గ్రౌండ్ అచ్చం మీరు కోరుకున్నట్లే ఉంది. ఏ అమ్మాయి నచ్చిందో చెప్తే ముహూర్తాలు పెట్టిస్తాం. నచ్చాల్సింది నాకు కాదు పంతులు గారు, నా చెల్లెలకి. అంటే నీకు నచ్చాల్సిన అవసరం లేదా బాబు? లేదు పంతులు గారు, నా చెల్లికి నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ నాకు నచ్చినట్లే. ఓహో అలాగా బాబు? అవును పంతులు గారు, ఈ ఫోటోలు నా చెల్లికి పంపి తన నిర్ణయం తెలియజేశాక మీకు కబురు చేస్తాను. ఇక మీరు వెళ్ళొచ్చు. అలాగే బాబు
అని పేరయ్య వెళ్ళిపోతాడు. అక్కడ ఫారెన్ కేఫ్లో విరాజిత తన క్లాస్మేట్ శ్రీధర్తో,
thank you Virajitha, నేను అడగగానే కేఫ్కి వచ్చినందుకు.
నువ్వడిగినందుకు రాలేదు, నాకు రావాలనిపించి వచ్చాను. సరే, ఏంటి విషయం?
నేను చాలా రోజులుగా నిన్ను ఫాలో అవుతున్నాను.
తెలుసు. అయితే?
అయితే ఎందుకు ఫాలో అవుతున్నానో కూడా నీకు తెలిసే ఉంటుంది కదా.
నన్ను లవ్ చేస్తున్నావు అంతేగా?
అవును విరాజిత, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రాణం. నీకోసం ఏదైనా చేస్తాను.
అవునా? అయితే నా కోసం ఇప్పుడే చచ్చిపో, చూస్తాను. ఆ మాటకి షాక్ అవుతాడు శ్రీధర్. అతనికి నోట మాట రాదు. ఏంటి ఆలోచిస్తున్నావ్? చావలేవు కదా, మరి ఈ ఓవర్ సెంటిమెంట్ డ్రామాలెందుకు
నీలో ఉన్న ఈ స్ట్రైట్ ఫార్వర్డ్ నేచరే నాకు చాలా ఇష్టం. అదే నేను నిన్ను ప్రేమించేలాగా చేసింది. Anyway, I love you so much
అని డైమండ్ రింగుతో ప్రపోజ్ చేస్తాడు శ్రీధర్. విరాజిత కూడా I too love you Sridhar అని రింగు తీసుకుంటుంది. ఇక్కడ ప్రభాకర్ ఇంట్లో,
ఒరేయ్, చెల్లికి ఆ పెళ్లి కూతురు ఫోటోలు పంపించావా లేదా? ఆ పంపించాను నాన్న, ఆ రోజే పంపించాను. ఇప్పటికి వారం రోజులైంది. కాని చెల్లి ఇప్పటివరకు తన అభిప్రాయం చెప్పలేదు.
బహుశా దానికి వాళ్ళు నచ్చలేదేమోరా.
అలాగైనా ఏదో ఒకటి చెప్పేదిగా ప్రమీళ.
పోనీ ఓ పని చేయండి, మీరే ఫోన్ చేసి అడగండి అని అనటంతో కిరణ్ చెల్లికి ల్యాండ్లైన్ నుండి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. హలో విరి, మేం పంపిన ఫొటోస్ గురించి నీ అభిప్రాయం చెప్పలేదేంటమ్మా?
నాకు నచ్చలేదు మమ్మీ, అందుకే చెప్పలేదు.
అలాగా, అయితే నీకెలాంటి వాళ్ళు నచ్చుతారో చెప్పు, ఈసారి అలాంటి వాళ్ళ ఫోటోలే పంపిస్తాం.
నాకు నచ్చలేదని చెప్పింది అమ్మాయిలు కాదు మమ్మీ, పెళ్ళి అనే ఈ విధానం.
అదేంటమ్మా, ఎప్పటికైనా పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటారు?
పూర్ మమ్మీ, నువ్వింకా ఎక్కడో ఉన్నావు. Western culture mummy, living together.
అంటే ఏంటమ్మా?
పెళ్లితో సంబంధం లేకుండా ఎవరికి నచ్చిన వాళ్లతో వాళ్ళు కలిసి ఉండొచ్చు.
చిచి, అలాంటివి అక్కడ సరిపోతాయేమో కాని ఇక్కడ కాదమ్మా.
లేదు మమ్మీ, మీరింకా అప్డేట్ కావటం లేదు. ఈ మధ్య మన దేశంలో కూడా సిటీల్లో ఎక్కువ మంది యంగ్ జనరేషన్ ఈ ట్రెండ్నే ఫాలో అవుతున్నారు.
కానీ మన పల్లెటూర్లకి ఇంకా ఆ సంస్కృతి రాలే చెల్లి.
అయితే నువ్వు మొదలు పెట్టరా, పల్లెటూర్లకి ట్రెండ్ సెట్టర్ అవుతావు.
నేను మొదలు పెట్టాలన్నా అందుకు ఇష్టపడే ఆడపిల్లలు ఈ పల్లెటూరులో ఉండాలి కదా. చూడమ్మా, అలాంటి సంస్కృతి ఇక్కడ కుదరదు తల్లి, అర్థం చేసుకో.
ఇక్కడ అలా ఏ అమ్మాయి అయినా అడిగితే చెప్పు తీసుకుని కొడుతుందే.
అలాగా, అయితే మీరు పంపిన ఫోటోల్లో ఓ అమ్మాయి నాకు బానే ఉంది, ఆ అమ్మాయితో అన్నయ్య పెళ్లి జరిపించండి అని అనటంతో అందరూ ఆనందిస్తారు.
చెల్లి, నువ్వు ఇండియా ఎప్పుడొస్తున్నావో చెప్తే అప్పుడే ముహూర్తాలు పెట్టిద్దాం.
నేనెందుకురా?
అదేంటమ్మా, ఈ ఇంటి ఆడపడుచువి, నువ్వు లేకుండా ఈ ఇంట్లో శుభకార్యం ఎలా జరిపిస్తాం? నువ్వు వచ్చాకే ఈ పెళ్ళి, సరేనా?
చూడండి డాడీ, ఈ పెళ్ళిళ్ళు వాటికి సంబంధించిన ఫంక్షన్స్ అంటే నాకు పరమ ఎలర్జీ. అందుకని నన్ను ఇబ్బంది పెట్టకుండా వెంటనే వాడి పెళ్లి జరిపించండి.
ఒక్కగానొక్క చెల్లివి, నువ్వు లేకుండా ఎలాగే?
చెప్పాను కదా, వినండి, నన్ను విసిగించకండి
ఒరేయ్, దాని మనస్తత్వం గురించి మనకు తెలిసిందే కదా. తను ఏదైనా అనుకుంటే అలాగే జరిగి తీరాలనుకుంటుంది. సరే అని చెప్పండి, లేదంటే దానికి కోపం వస్తుంది
సరే తల్లి, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం
అని ఫోన్ పెట్టేస్తారు. ఆ తర్వాత రచ్చబండ దగ్గర,
పేరయ్య గారు, ఒక్క నిమిషం ఇలా రండి. ఆ చెప్పండి అయ్యా. ఈ అమ్మాయి మా అమ్మాయికి బాగా నచ్చిందంట. ఇక ఆ పై ఏర్పాట్లు చూడండి. మరి మీ అబ్బాయికి ఓకేనా అయ్యా? నా కొడుకు ఎప్పుడో చెప్పాడు కదయ్యా, వాడి చెల్లెలికి నచ్చితే వాడికి నచ్చినట్లే అని. సరేనయ్యా, ఈ విషయం అమ్మాయి తల్లిదండ్రులకి వెంటనే తెలియపరుస్తాను
అని పెళ్లి కూతురింటికి వెళ్తాడు పేరయ్య.
ఆ రండి సార్, కూర్చోండి. మీ అమ్మాయి నక్కతోక తొక్కిందండి. నిజమా పేరయ్య గారు? మరి లేకపోతే రూపాయి కట్నం లేకుండా మీ స్థాయికి అలాంటి డబ్బున్న సంబంధం వెతుక్కుంటూ రావటం అంటే మాటలా?
మీ మాటలింటుంటే చాలా సంతోషంగా ఉంది పేరయ్య గారు.
మీ అమ్మాయి రొట్టె విరిగి నేతిలో పడిందనుకోండి, అదృష్టం వెతుక్కుంటూ వచ్చి వరించింది. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం పేరయ్య గారు. అలా అని ఊరుకుంటారా ఏంటి? మీకింత మేలు చేసిన నాకు ఒట్టి చేతులు చూపిస్తే ఎలా?
అయ్యో, అలా ఏం కాదులేండి పేరయ్య గారు, మా స్తోమతకు తగ్గట్టు ఎంతో కొంత మీకు సమర్పించుకుంటాం
ఆ మాట అన్నారు, సంతోషం
అని ఓ మంచి ముహూర్తం చూసి కిరణ్ కళ్యాణిల పెళ్లి జరిపిస్తారు.
చూడమ్మా, అత్తగారింట్లో జాగ్రత్తగా మసులుకో.
మీ అత్తింటి వాళ్ళకి ఎదురు మాట్లాడకు, వాళ్ళు చెప్పినట్లు నడుచుకో.
అలాగే నాన్నా.
జాగ్రత్తగా సంసారాన్ని చక్కబెట్టుకో తల్లి
ఎవరేమన్నా కోప్పడకు, ఓర్పుగా ఉండు
అని ఎన్నో అప్పగింతలు జాగ్రత్తలు చెప్పి కళ్యాణిని అత్తవారింటికి పంపుతారు. ఎన్నో ఆశలతో బోలెడంత జీవితాన్ని ఊహించుకుంటూ సంతోషంగా అత్తగారింట్లో అడుగుపెడుతుంది కళ్యాణి.
చూడు, బుద్ధిగా నీ పని నువ్వు చేసుకో. ఈ ఇంట్లో తినటానికి మాత్రమే నువ్వు నోరు తెరవాలి. నీ దృష్టిలో నువ్వు ఈ ఇంటి కోడలివే కావచ్చు, కానీ మా దృష్టిలో నువ్వు ఈ ఇంటికి పని మనిషివి.
కిరణ్ మాటలకి కళ్యాణి ఆశ్చర్యపోతుంది.
తినటానికి కూడా గతిలేని నిన్ను ఈ ఇంటికి కోడలిగా తెచ్చుకున్నదెందుకో తెలుసా? కొద్ది రోజుల్లో ఫారెన్ నుండి నా కూతురొస్తుంది. తనకి ఏ లోటు రాకుండా మహారాణిలా చూసుకోవటానికి.
అలా కాదని చూసుకోవటంలో ఏదైనా తేడా వస్తే నీ తలరాత మారిపోతుంది, జాగ్రత్త.
అని అందరూ లోపలికి వెళ్ళిపోతారు. కళ్యాణి హాల్లో అలాగే నిలబడిపోతుంది. అప్పటి వరకు ఆమెలో ఉన్న ఆనందం ఒక్కసారిగా ఆవిరైపోతుంది.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.